Hi friends, welcome back to our channel. So ఈరోజు మనమైతే Thamballapalle మండలం, ఆల్రెడీ మన ఛానల్లో రీసెంట్గా చాలా వీడియోస్ వస్తున్నాయి మల్లయ్యకొండ గురించి. సో ఆ కొండకైతే ఇప్పుడు మనం వెళ్తూ ఉన్నాము ఎక్సెల్ హండ్రెడ్ బైక్లో. మా మామకు చెప్పకుండా బండి వేసుకొని వచ్చేసిన. సో ఆడ మనకు కనిపిస్తుంది కదా, అదే అనమాట టాప్. సో అక్కడికి వెళ్ళాలి, ఇంకొక five minutes to ten minutes అక్కడికి వెళ్ళిపోతాం మనమైతే. బట్ మా మామకు చెప్పకుండా వచ్చేసినా కాబట్టి కొంచెం భయంగా ఉంది. ఎనీహౌ ఘాట్ రోడ్లో బండి తోలుతుంటే వేరే లెవెల్ ఎక్స్పీరియన్స్ అయితే మనకుంది. సో Tirumala కు వచ్చే భక్తులు దయచేసి ఈ ఆలయాన్ని కూడా సందర్శించండి. చూడండి ఫ్రెండ్స్, ఘాట్ రోడ్ కూడా మనకైతే చాలా చాలా బాగుంది, వెడల్పుగా ఉంది. ప్లస్ Tirumala లో మనకి ఏ విధంగా అయితే ఘాట్ రోడ్ ఫెసిలిటీ ఉందో సేమ్ ఇక్కడ కూడా అలానే ఉంది చూడండి. కాబట్టి Tirumala కు వచ్చే వాళ్ళు కూడా నేరుగా మదనపల్లికి వచ్చేసి మదనపల్లి నుంచి ఇక్కడికి రావచ్చు, ఫెసిలిటీస్ ఉన్నాయి. బట్ ఇక్కడ ఫెసిలిటీస్ కూడా రీసెంట్గానే స్టార్ట్ అయ్యాయి అనమాట, ఎక్కువ భక్తులకి ఎక్కువ చేయడం. అంటే ఇక్కడ ఈ లోకల్ ఏరియాస్లో మినీ శ్రీశైలం అంటారు ఈ మల్లయ్య కొండను. సో ఆ తరహాలో ఇక్కడ అభివృద్ధి కూడా చేస్తున్నారు. ఇక్కడే చూడండి, ఇప్పుడు మనమైతే ఏనుగు మల్లమ్మ గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఏనుగు మల్లమ్మ గుడి దగ్గర మనం ఫస్ట్ పూజ అయితే చేసుకుని వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, ఇదే అనమాట ఏనుగు మల్లమ్మ గుడి. ఇక్కడ నుండి ఇక్కడ నుండి మనకు అసలైన ఘాట్ స్టార్ట్ అవుతుంది. ఇంకా రెండు కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రెండు కిలోమీటర్లు మనకి చాలా హైట్ అయితే ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మనం వెళ్తాము ఎక్సెల్ హండ్రెడ్ బైక్లో అయితే మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాము. చూడండి, ఫుల్ రైజింగ్ మీకైనా అండ్ ఆల్సో బండి కూడా చాలా ఫుల్గానే పోతుంది. ఇదే స్పీడ్ కంటిన్యూ చేస్తే మనమైతే వెళ్ళిపోవచ్చు అనమాట. సో రీసెంట్గా మనకి నిన్న మహాశివరాత్రి సందర్భంగా మన Tirumala, అలాగే అలిపిరి, మంగళం, అలాగే సత్యవేడు ఈ నాలుగు డిపోల నుంచి సప్తగిరి ఎక్స్ప్రెస్ అంటే మన Tirumala ఘాట్ రోడ్డు నడిచే ఎక్స్ప్రెస్ బస్సులు నలభై బస్సులు ఈ కొండలో భక్తులకైతే సేవలు అందించాయి. చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మా ఈ ఏరియా చాలా బ్యాక్వర్డ్ ఏరియా ఫ్రెండ్స్. సో ఈ బ్యాక్వర్డ్ ఏరియాలో ఇంత పెద్ద కొండను డెవలప్ చేసి అదేవిధంగా ఇన్ని ఫెసిలిటీస్ ఇవ్వడం అనేది నేను అసలు ఊహించి నా కథలో కూడా ఊహించలేదు. చాలా ఎంజాయ్ చేశాము. సో నిన్న మొత్తం నేను వీడియోలే షూట్ చేయడానికి నాకు టైం టైం సరిపోయిందనమాట. సో అందుకోసం అనేసి ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్తున్నాను. నిన్న మొత్తం నాకు టైం మొత్తం వీడియోలు తీసి యూట్యూబ్లో పెట్టడమే పెట్టడం అంతే, అదే చేశాను అంతేగాని దర్శనానికి వెళ్ళడానికి కూడా నాకు టైం దొరకలేదు. ఎందుకంటే నాకు భగవంతుడు అంటే చాలా ఇష్టము. అలా అనేసి దేవుని దర్శనానికి అయితే వెళ్ళకుండా ఈ మల్లయ్య కొండను ఈ మహాశివరాత్రి సందర్భంగా ఎవరైతే భక్తులు దర్శించుకోలేకపోతున్నారో వారికి ఈ మల్లయ్యకొండ అభి వీడియోస్ని అందించి వాళ్ళు ఇక్కడికి రాలేకపోయారని ఆ లోటుని తీర్చడమే నా యొక్క ప్రధాన ఉద్దేశం అన్నమాట. సో అందుకోసమే మీకు కూడా ఇప్పుడు చూపిస్తున్నాను. ఎనీహౌ మల్లయ్యకొండ మల్లయ్యకొండ ఫ్రెండ్స్. నేను చిన్నప్పుడు దీనికి చాలా చిన్న రోడ్ అయితే ఉండేది. I mean చాలా చిన్నది, నడుచుకుని వెళ్ళడానికి కూడా చాలా ఇరుగ్గా ఉండే రోడ్డుని ఇప్పుడు ఇంత పెద్ద ఘాట్ రోడ్ వేశారంటే చాలా గ్రేట్ అన్నమాట. Really I'm proud, very proud to be local of Thamballapalle అనమాట. ఇంకా అంతకుమించి నేను ఇంకేం చెప్పదలుచుకోలేదు. ఇంకా మనకి ఇంకా నాలుగైదు టర్నింగ్లు ఉన్నాయి ఫ్రెండ్స్. నాలుగైదు టర్నింగ్లు దాటేసామనుకో మనం నేరుగా వెళ్ళిపోవచ్చు. చూడండి వాతావరణం కూడా చాలా బాగుంది. ఈ మల్లయ్యకొండ పైన మనకు ఫస్ట్ మనకి ఏనుగు మల్లమ్మ గుడి వస్తుంది. సో దాన్ని దాటుకున్న తర్వాత మనకైతే నేరుగా మల్లయ్యకొండ టెంపుల్ అయితే వచ్చేస్తుంది. అక్కడ పైన కనిపిస్తుంది కదా, అదే మల్లయ్యకొండ టెంపుల్ అన్నమాట. ఆడికి వెళ్ళిపోతే మనం చేరుకున్నట్లే. ప్లస్ దాంతోపాటు ఇక్కడే నిచ్చెనగుండం, ఎలక తీర్థం, గౌరమ్మ గుడి అండ్ ఆల్సో వ్యూ పాయింట్ ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి వ్యూ పాయింట్స్, వేరే లెవెల్. మనకి ఇక్కడ కొండ కూడా చాలా హైట్ ఉంది, దాదాపు రెండు వేల వంద అడుగుల ఎత్తులో ఉందన్నమాట ఈ కొండ. సో ఇక్కడే నియర్ బై హిల్ స్టేషన్ కూడా ఒకటి ఉంది, హార్స్లీ హిల్స్ అనేసి. సో ఆ హిల్ స్టేషన్ ఇది రెండు సమానంగానే ఉంది. కాబట్టి ఇక్కడికి మీరు ఆధ్యాత్మిక అనుభూతి కోసమే కాకుండా ఇక్కడ ఒక హిల్ స్టేషన్ కూడా ఉంది. ఇదే ఇదే ఒక మనం హిల్ స్టేషన్ లాగా కూడా భావించవచ్చు. ఎందుకంటే చాలా ఎత్తులో ఉంది ఫ్రెండ్స్ ఈ కొండ కూడా. వ్యూ పాయింట్ కూడా చాలా బాగున్నాయి. కాబట్టి నెక్స్ట్ టైం మీరు రావడానికి అయితే ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది మల్లయ్యకొండ. నెక్స్ట్ టైం మీరు వచ్చినప్పుడు నాకు మన ఛానల్ ద్వారా మీరు ఏమైనా రావాలనుకుంటే మెసేజ్ చేయండి, ఎవ్రీథింగ్ నేను గైడ్ చేస్తాను. సో వీలైతే ఫుడ్ కూడా పెట్టేస్తాను ఫ్రెండ్స్. కాబట్టి మన ఛానల్ ద్వారా కనీసం ఎక్కడెక్కడి నుంచో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాకుండా కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా ఇక్కడికి రావాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఇంకొక మూడు టర్నింగ్లే ఫ్రెండ్స్ లాస్ట్. ఇప్పుడు వస్తుంది కదా, అది ఎలక తీర్థం అనమాట. ఎలక తీర్థం అంటారు. ఈ మల్లయ్య కొండలోనే మనకు సొరంగం కూడా ఉంది. ఈ సొరంగం స్పెషాలిటీ ఏమంటే ఈ మల్లయ్యకొండ పక్కన ఇనుముకొండ, దాని తర్వాత సాధుకొండ అనేసి వస్తుంది. సాధుకొండ అనేది చాలా హైయెస్ట్ పీక్ అనమాట. సో ఈ సాధుకొండ నుండి మల్లయ్యకొండ వరకు పరమశివుడు శ్రీ భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి వారు ఎలక వాహనంలో అంటే మూషిక వాహనంలో సొరంగం తవ్వుకుంటూ సాధుకొండ నుండి మల్లయ్యకొండకు వచ్చారనమాట. సో ఇప్పటికి కూడా ఆ గుహ అట్లానే ఉంది. సో దాన్ని గెవి అంటారు ఇక్కడ. ఆ గెవి పేరు కూడా పెట్టారు ఫ్రెండ్స్, నాకు ఐడియా లేదు ఆ గెవి పేరు ఏదో. గెవి అనేసి బాగా అయితే నాకు తెలుసు.
కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా మల్లికార్జున స్వామి ఉన్నారు, దానికి చాలా ఎవిడెన్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో మీరు కూడా ఒకసారి వచ్చి ట్రై చేయండి, మల్లయ్యకొండని విజిట్ చేయండి. డెఫినెట్లీ మీరైతే ఒక గొప్ప ఆధ్యాత్మిక అనుభూతి అయితే పొందుతారు. సో ఇకపై మన ఛానల్ మల్లయ్యకొండ ప్లస్ Tirumala కొండ రెండింటినీ మనం కవర్ అయితే చేయబోతున్నాం. సో మనం వచ్చేసాం మల్లయ్యకొండ పైకి అయితే ఇంకొక ఒక నిమిషంలో చేరుకోబోతున్నాం ఫ్రెండ్స్. చూడండి, డెవలప్మెంట్ అయితే చాలా బాగా చేశారు. ఇంకా ముందు ముందు ఇంకా బాగా చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఖచ్చితంగా చేస్తారు, ఎందుకంటే ఇక్కడే కొండపైన టూరిస్ట్ గెస్ట్ హౌస్లు కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో మొత్తానికైతే మనకు ఒక మంచి యాత్రా స్థలంగా మనమైతే చెప్పుకోవచ్చు ఈ మల్లయ్యకొండ ఆలయాన్ని. సో మనం దర్శనానికి అయితే వెళ్దాము.